స్వామియే కొంచెం ఈ భాష నాకు కొత్త, ఎప్పుడు నా జీవితంలో ఏ మాల లేదు. కాబట్టి మా మిత్రులందరికీ, గురుస్వామి అన్నగారికి, అలాగే చైర్మన్ గారికి, మిగతా మిత్రులందరికీ, ఇక పేర్లు ఎందుకు పాపం అందరు ముందు పెట్టుకొని కూర్చున్నారు. సరే, చాలా సంతోషదాయకం. స్వామి మాల అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా చిన్ననాటి నుండి స్వామి మాల అయినా పెడితే అది తిండి తినేటోని నేను చిన్నప్పుడు. చాలా స్పష్టత ఉంటుంది, బాగుంటుంది. నేను వేయలే కానీ నా స్కూల్ టైం నుండి ఏడైనా భిక్ష పెడితే పోయి తినేవాడిని. అక్కడ తిండి ఎట్లా దొరుకుతుందో నాకు అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. కానీ మరి అయ్యప్పనా లేదా నా లోపమో మరి నాకు ఆ అదృష్టం లేకపోయిందో ఉందో లేక కాలం నిర్ణయించాలి. కానీ ఏదేమున్నా మాల వేసుకున్నా మాల వేయకున్నా మనసు బాగుంటే చాలా మంచిగా ఉంటుందని కోరుకుంటాను నేను. మనసు బాగుండాలి, మాల వేసుకున్న మనసు బాగుండాలి. కాకపోతే దేవుడు మాలేయడం, మన మనసు పరిశుభ్రంగా ఉండడం, కొన్ని నీతి నియమాలు పాటించడానికి మాల అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. రెండవది మంచి జరగాలి. ఏది కూడా ఒక 40-41 రోజులు ఈ దీక్షలో కనుక ఉండగలిగితే మనం కొన్ని అలవాట్లు మారుతుంటాయి. మనిషిలో కనీసం 9 రోజులు కనుక ఏదైనా మనం దీక్ష పూనుకుంటే, ఒకవేళ ఒక పూట భోజనం ఆకలితో ఉండాలని ఒక వారం 9 రోజులు ఉంటే ఆటోమేటిక్ దాని మూమెంట్ చేంజ్ అవుతుందంట. బాడీలో ఉన్న అన్నీ చేంజ్ అయితే యాక్టివ్ అవుతాయంట. మళ్ళీ ఆ మన విధానాన్ని కూడా మన బాడీని ఆ విధంగా చేంజెస్ జరుగుతుంటాయి బాడీలో. కాబట్టి ఏది ఏమున్నా మీరు ఇది చాలా కఠినమైంది స్వామి, నేను ఒప్పుకోగలుగుతా, ఇది ఎవరు చేయలేనిది, ఇది చాలా దీక్ష అనేది చాలా ఒక్క పూట తిని ఉండడం అనేది. లేదు, నేను చూసిన స్వామి, మీ మన అయ్యప్ప దగ్గరికి కూడా నేను ఒక్కసారి విజిట్ చేసిన సివిల్లో తిరుగుతూ తిరుగుతూ ఒకరోజు పోయినా నడుచుకుంటా ఎక్కిన పంబా నుండి మొత్తం నడవాలని కూడా ట్రై చేసిన, కానీ ఒక 8 కిలోమీటర్ల నుండి రిటర్న్ వచ్చేసిన. అప్పుడు ఫుల్ వాన పడ్డది. ఆ పైకి ఎక్కుతారు చూడండి, గుట్ట లోపల పోతారు చూడండి, అక్కడ వాన పడేసరికి ఇక పోవద్దని గురుస్వాములు కొంతమంది రిటర్న్ రమ్మంటే వచ్చేసినా. కానీ చాలా పెద్ద పాదం, చాలా నిష్టగా ఉన్నారు. కానీ నేను స్వాములు అంటే మనోళ్ళనే చూసిన, ఇంత నిష్టగా ఉంటారంటే చిన్న కలుషితం కూడా ఉండరు, చిన్న తప్పు కూడా జరగనీయరు. కానీ మిగతా చోట్ల చూసినా కొంత అటు ఇటు ఉన్నారు. అయినా ఈ సందర్భంగా ఏం చెప్పలేను. కానీ మా అన్న అన్నారు కమిషన్ చైర్మన్ మెంబర్ అయినా అని, సంతోషం. మా అన్న మా మానుకోట ముద్దు బిడ్డలు, మా మానుకోట మా మిత్రులు, మా ప్రజలు, మా ఆడిబిడ్డలు ఇచ్చిన అవకాశం ఇది. మీ బిడ్డగా 33 సంవత్సరాల తర్వాత ఎప్పుడు కూడా మన మానుకోట నుండి దేశాన్ని వెళ్ళినోడు ఎవరు లేరు. దేశ పదవులు మా బలరామన్న కూడా లక్కీగా మన జిల్లా ఏది మన మంత్రి గారు అయ్యారు. ఆ తర్వాత నేనయ్యాను ఇక మన జిల్లా నుండి, మన మహబూబాబాద్ జిల్లా నుండి ఇప్పుడు మన కొత్త జిల్లా కదా, ఇప్పుడు నేనయ్యాను. కానీ మిత్రులారా, ఏది ఎవరైనా ఏం చేసినా ఉన్న ఊరికి మంచి చేయాలని కుతూహలతో వస్తారు రాజకీయాల్లోకి. కానీ తర్వాత తర్వాత కొన్ని ప్రజల వల్లనో లేదా వ్యక్తిగత అభిప్రాయంతో మనసులో కొన్ని కలుషితాలు తలెత్తడం, లేకపోతే అది చేసేటట్టు మీ వాళ్ళు మన ప్రజలు చేయడం, అలా మారిపోతుంటారు. కానీ నేనైతే మారనని అనుకుంటున్నా, మారద్దు అనుకుంటున్నా. ఒకవేళ మారవలసి వస్తే రాజకీయాలు వదిలేస్తా. అయితే ఈసారి మా అన్న వాళ్ళని మన మిత్రులందరికీ చెప్పినా కూడా ఏదైనా రాజకీయాలు పక్క పెట్టండి, గెలిచే వరకు మాత్రమే రాజకీయం. ఆ 15 రోజులు మాత్రమే రాజకీయం గురించి మాట్లాడాలి. మిగతా టైంలో నేను ఆ గుర్తు ఈ గుర్తు అని చెప్పకూడదు. చెప్పకుండా నేను మీ అందరి అన్ననో తమ్మున్నో ఏదో రకంగా అనుకొని ఏది కావాలన్నా ఏది చేయాలన్నా నా వల్ల ఈ దేశంలో మీరు పోయే అయ్యప్ప వరకు, మీరు పోయే అయ్యప్ప కూడా నేను పోతా, అక్కడ వరకు నాకు మీ